శ్రీమాత్రే నమః. జూలై మాస నవగ్రహ స్థితి. సూర్యుడు 17th July వరకు మిథున రాశిలో ఉంటారు. తర్వాత కర్కాటక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. గురుడు మిథున రాశి యందు సంచారం కొనసాగించబోతున్నారు. కర్కాటక రాశి యందు బుధ సంచారము, అలాగే కుజుడు సింహరాశి యందు, కేతుగ్రహం కూడా సింహరాశి యందే సంచారము, కుంభరాశి యందు రాహువు సంచారము మరియు శనీశ్వరుడు మీనరాశి యందు సంచారము. జూలై 14న శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనీశ్వరుడు వక్రగతి ప్రారంభం చేసి నవంబర్ 12వ తారీఖు వరకు వక్రించి ప్రయాణం చేయబోతున్నారు. దీని తాలూకా ప్రభావం ఉంటుంది. ఇది 14వ తారీఖునే ప్రారంభం అవుతుంది. అలాగే 14వ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభం. అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక సంక్రమణం చేసేటటువంటి పుణ్యకాలం కూడా 14. మేషరాశి. మేషరాశి వారికి గురు, శుక్ర, బుధ, రవి, కుజ గ్రహాల అనుకూలతల వల్ల ఈ నెలలో జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏ రంగంలో ఉన్న అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ఆదాయానికి లోటుండదు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఈ నెలలో రవి, కుజ, శుక్ర గ్రహాలు రాశులు మారుతున్నందువల్ల అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. అన్నిటా విజయాలు లభిస్తాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఆరోగ్యానికి కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. తోబుట్టువులతో స్థిరాస్తి వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా, ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు బాగా పెరుగుతాయి. తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందడం జరుగుతుంది. వృత్తి జీవితంలో డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. తృతీయ స్థానమందు గురుడు మేషరాశి వారికి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే తృతీయ స్థానమందు రవి 14వ తారీఖు వరకు యోగిస్తూ ఉన్నారు. బుధగ్రహం, శుక్రగ్రహాల తాలూకా అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. అలాగే కుజుడు 14వ తారీఖు దాటాక షష్ఠ స్థానమందు యోగిస్తూ ఉన్నారు. రాహువు లాభస్థానమందు యోగిస్తూ ఉన్నారు. 14వ తారీఖు దాటాక శని యొక్క వక్రగతి మూలాన కూడా కొంత ఏలినాటి శని ప్రభావం నుండి ఉపశమనం కలిగించేటటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ జూలై నెలని రెండు భాగాలుగా విభజిస్తే 14వ తారీఖు ముందు, 14వ తారీఖు తర్వాత. ఇక్కడ 14వ తారీఖు ముందు రవిగ్రహం, శుక్రగ్రహం, అలాగే బుధగ్రహం ఈ మూడు గ్రహాలు యోగిస్తే 14వ తారీఖు దాటాక కుజుడు, శనీశ్వరుడు, రాహువు ఇత్యాది గ్రహాల తాలూకు అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి మేజర్గా ఈ రాశి వారికి వచ్చేటటువంటి ప్రాబ్లం ఏమీ కూడా కనబడడం లేదు. కారణం ఏంటి అంటే ఈ నెలలో రెండు భాగాలుగా విభజించుకున్నప్పుడు ఒక భాగంలో ప్రధానమైన మూడు గ్రహాలు, రెండో భాగంలో ప్రధానమైన మూడు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థికపరమైన సమస్యలు రావడానికి అవకాశాలు తక్కువ. అలాగే ఉద్యోగపరమైన సమస్యలు రావడానికి అవకాశాలు తక్కువ. ఒకవేళ ఏదైనా ఈ మేషరాశి వారు కావాలని ఉద్యోగం మారాలి అనుకున్నా, పరిస్థితులు సహకరిస్తాయే తప్పితే ఇబ్బంది పెట్టేటటువంటి వాతావరణం ఉండదు. అలాగే ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో కూడా కొంత ఉన్నతి అనేటటువంటిది కనబడుతూ ఉన్నది. కుటుంబపరమైనటువంటి వ్యవహారాలు, కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే 14కి ముందు కన్నా 14వ తారీఖు తర్వాత ఉండే గ్రహస్థితి ఇంకా బాగుంది. ఎందుకు? శని వక్రించడం ఒకటి అనుకూలమైతే, షష్ఠ కుజుడు ప్రధానంగా ఈ రాశ్యాధిపతి ఉపజయ స్థానంలో ఉండడం, శత్రుస్థానము, రోగస్థానము, రుణస్థానము కుజుడు యోగించడం వల్ల రుణ బాధల నుండి, రోగ బాధల నుండి ఉపశమనాన్ని పొందడానికి, అలాగే శనీశ్వరుని యొక్క వక్రగతి, రాహు యొక్క లాభస్థాన స్థితి కూడా చాలా అద్భుతంగా యోగిస్తాయి. ఇక్కడ ఉదాహరణకి ఎక్కడో విదేశాల్లో ఉన్నారు మేషరాశి వారు. వారికి ఉద్యోగపరమైన చికాకులు ఉన్నాయి, ఉద్యోగం దొరకట్లేదు, లేదా ఉద్యోగం పోయింది, కొత్త దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారికి ఈ గ్రహస్థితి చక్కటి ఉద్యోగాన్ని ఇస్తుంది. అనగా ఈ స్వదేశంలోనే కాదు, విదేశాల్లో ఉండేటటువంటి మేషరాశి వారికి సైతం ఈ గ్రహస్థితి యోగిస్తుంది. అయితే ఇది ఎప్పటి నుండి? 14వ తారీఖు నుండి మాత్రం ఈ విషయాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మేషరాశి వారు నూతన గృహాలకు సంబంధించినటువంటి విషయాలు, నూతన వాహనానికి సంబంధించినటువంటి విషయాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. ఇది అద్భుతమైనటువంటి మాసము. గత మాసంతో పోల్చుకుంటే జూలై నెలలో మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మరిన్ని అనుకూలమైన ఫలితాలని మేషరాశి వారు పొందడానికి గురువు యొక్క బలాన్ని పెంచుకోవాలి. కాబట్టి గురువారాలు నిష్టగా ఉండడం, ప్రతి గురువారం నాడు శనగలు గాని, పసుపు రంగు పండ్లు గాని, స్వీట్స్ గాని దానం చేస్తూ ఉండడం, పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తూ ఉండడం, ఇటువంటివి చేస్తూ ఉండడం, ప్రతిరోజు దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం కూడా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. శుభం భూయాత్.